స్వాతంత్ర సమరయోధులను స్మరించుకుంటూ ఎంపీపీ ఈటే రాము, ఇన్ఛార్జి ఎంపీడీఓ అంజనప్పలు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో వారు గుర్తు చేశారు. మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ సమరయోధుల చిత్రపటాలకు పూలమాల వేసి జెండా ఆవిష్కరణ చేశారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలంలో ఆదివారం 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ప్రభుత్వ కార్యక్రమంలో పాఠశాలలు, గ్రామ సచివాలయాల్లో స్వాతంత్ర సమరవీరుల చిత్రపటాలను అలంకరించి ఘనంగా జెండా ఆవిష్కరణ సంబంధిత అధికారులు చేశారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ దేవేందర్ నాయక్ గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి మన దేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాడి ప్రాణత్యాగం చేసిన సమరయోధుల పోరాటాలు చేసిన వారి గురించి వివరించారు. ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలలో స్థానిక ఎస్ఐ వలీ బాషా, స్థానిక జిల్లా పరిషత్ ప్రధానోపాధ్యాయురాలు శిరీష, కస్తూరిబా పాఠశాల ప్రిన్సిపల్ రిహానా, వైద్య అధికారి ఆనంద్ వర్ధన్ వీరితో పాటు ఉపాధ్యాయులు జెండా ఆవిష్కరణ చేశారు.
వచ్చారు. అప్పుడు ప్రజానీకం అనుభవించినటువంటి సమస్యలు ఒకసారి తెలుసుకుంటే మనిషి జీవించడానికి, స్వేచ్ఛగా బ్రతకడానికి కూడా ఆస్కారం లేనటువంటి బానిసత్వ పోకడలో మన ప్రజలు చాలా ఇబ్బందులు పడిన విషయాలు ఒక్కసారి మనం చరిత్రలోకి వెళ్తే చాలా బాధాకరమైన విషయము. సో అలాంటి పరిస్థితుల్లో మన దేశాన్ని కాపాడడం కోసము ఎంతోమంది మహనీయులు తమ ప్రాణత్యాగం చేసి దేశానికి స్వాతంత్రం తేవాలనే సంకల్పంలో ముందడుగునేసినటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. కొంతమంది శాంతియుత పద్ధతి ద్వారా స్వాతంత్రం తీసుకురావాలని, కొంతమంది కత్తికి కత్తే సమాధానం అన్నట్లు ఎదురు తిరిగి పోరాడినటువంటి మహనీయులు ఎంతోమంది మనం చూసాం. సో అలాంటి వాటిలో శాంతియుత సిద్ధాంతం ద్వారా, సత్యాగ్రహం ద్వారా స్వాతంత్రం తేవాలని చెప్పేసి మహాత్మా గాంధీ ఆయన అడుగుజాడల్లో ఎంతోమంది దేశంలో ప్రజలందరూ కూడా అడుగులు వేసి బ్రిటిష్ వాళ్ళకు ముప్పు తిప్పలు పెట్టినటువంటి పరిస్థితులు చరిత్రలో ఉన్నాయి. అదేవిధంగా మనము శాంతియుత పద్ధతుల ద్వారా బ్రిటిష్ వాళ్ళు మనకు మన రాజ్యాంగాన్ని మనకు అప్పగించరు, వారికి సరైన సమాధానం చెప్పాలని చెప్పేసి విప్లవ పోరాటంలో చేరినటువంటి మహనీయులు కూడా ఎంతోమంది ఉన్నారు. వారిలో
Salute. Flag salute.
పెద్దలు అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని మనము స్ఫూర్తిగా తీసుకొని ప్రజాప్రతినిధులు కావచ్చు, సర్పంచులు కావచ్చు, అందరము మనం జరుపుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.
సార్.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి దారల నద్దుకొని, ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, పొగిడిన కాలం పోరాడిన కాలం, పొగిడిన కాలం పోరాడిన కాలం, మరి మరి ఒకపై తలుచుకొని మృత వీరుల గుండెల కత్తుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యం అందుకొని, స్వాతంత్ర్యం నా జన్మ.